నమస్తే. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి సాంకేతిక కళాశాలల అనుబంధ కళాశాలల యూనివర్సిటీ అయిన JNTUH RTI information ఇవ్వడంలో పూర్తి జాప్యం చేస్తుంది. ప్రత్యేకంగా మేము ఈ అకాడమిక్ ఇయర్ FFC రిపోర్ట్ల గురించి, FFC team members details గురించి 31వ తేదీన, మే 30వ తేదీన రెండు కాలేజీల గురించి అడగడం జరిగింది, ఎంజీఐటి మరియు సివిఆర్. అదేవిధంగా 31వ తేదీన, మే 31వ తేదీన JNTU అనుబంధ కళాశాలలు అన్నీ కూడా, అఫిలియేటెడ్ కాలేజ్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా FFC రిపోర్ట్లు మరి FFC team details, FFC team details అన్నీ కూడా ఇవ్వాలని చెప్పేసి అడగడం జరిగింది. దానిపైన JNTUH register గారు స్పందిస్తూ ఇమ్మీడియట్లీగా ఎవరైతే రిపోర్ట్ అడిగారో అప్లికెంట్, తనకి సరైనటువంటి రిపోర్ట్ని అందజేయాలని డిఏఏ డైరెక్టర్కి లెటర్ రాస్తూ మోస్ట్ అర్జెంట్ అని కూడా అందులో మెన్షన్ చేయడం జరిగింది. ఇది మే 11వ తేదీన. మరి దానిపైన స్పందించినటువంటి డైరెక్టర్ డిఏఏ గారు జూలై 3, అంటే ఈ నెల 3వ తేదీన స్పందిస్తూ ఈ ప్రాసెస్ FFC 2025-26 process ప్రోగ్రెస్లో ఉంది, మేము ఈ ఇన్ఫర్మేషన్ని డీటెయిల్స్ని Disclose చేయలేము, అఫిలియేషన్ ఇచ్చేంత వరకు Disclose చేయలేము అని అంటున్నారు. మేము ఒకటి అడుగుతున్నాం, అఫిలియేషన్ ఇవ్వకుండా, JNTUH affiliation లేకుండా ఇవాళ ఎంసెట్ కౌన్సిలింగ్లో, అంటే ఈపీసెట్, ఎఫ్సెట్ కౌన్సిలింగ్లో మరి కాలేజీలు ఏ విధంగా వచ్చాయి? అఫిలియేషన్ ఇస్తేనే కదా కాలేజీలో వచ్చినాయి ఈపీసెట్కి. దీనిపైన పూర్తిగా విఫలమైందని చెప్పేసి అర్థమవుతుంది. అఫిలియేషన్ ప్రాసెస్లో, FFC రిపోర్ట్లు ఇవ్వడంలో, FFC team details ఇవ్వడంలో పూర్తి విఫలమైందని మనకు స్పష్టంగా కనపడుతుంది. ఇప్పటికైనా స్పందించి RTI Act 2005 section 6 of 3 ప్రకారంగా పూర్తి వివరాలు ఇవ్వాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.